Hello all, welcome to our channel Tech Garden Guru. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోస్కి లైక్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూసారు కదా, ఇది తోటకూర మొక్క అండి. మనకు మామూలే ఈ తోటకూర మొక్క మీరు గింజలు వేస్తే ఈజీగా వస్తుంది. ఆర్ ఈ తోటకూర మొక్క విత్తనాలు ఉంటాయి, ఇవి కానీ మీరు వేసుకుంటే ఫుల్గా వచ్చేస్తాయి. మీకు జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను. ఇక్కడ చూడండి, తోటకూర విత్తనాలు వేసామన్నమాట. అయితే ఈ తోటకూర విత్తనాలు ఇసుకలో కలిపి వేయాలంటారండి. ఎందుకంటే ఇసుకలో కలిపి వేస్తే ఏంటంటే సెపరేషన్ ఎక్కువగా ఉండి విత్తనంకి విత్తనంకి మధ్య మొక్కలు దూరంగా వస్తాయి. సో that మీరు పెరిగినప్పుడు, మొక్కలు పెరిగినప్పుడు ఈక్వల్ మంచి స్ట్రెంగ్త్ ఉండి బలం ఉండి మొక్కకి దగ్గ వేళ్ళు కూడా పాకడానికి ఈజీగా ఉంటుంది కదా. అదే దగ్గర దగ్గరగా ఇలా దగ్గర దగ్గరగా వచ్చాయనుకోండి, మీకు మొక్క అంత బలంగా పెరగదు. అయితే మీకు ఇంకొక మొక్క చూపిస్తానండి నేను. అసలు ఇది చూడండి, ఇది అసలు ఎలా ఉందో. ఓ ఆల్మోస్ట్ నా చేతికి ఈక్వలెంట్గా ఉంది, అంటే ఒక పెద్దవాళ్ళ చేతికి ఈక్వలెంట్గా ఉంది ఒక్కొక్క ఆకు. అసలు చూశారు కదా, ఇది మీరు చూస్తే కనుక ఒక చిన్న హండ్రెడ్ రూపీస్ టబ్బులో వేసామన్నమాట. అసలు దీని కాడ చూడండి ఎట్లా ఎంత బలంగా వచ్చిందో, చాలా బలంగా వచ్చింది. ఒక నాలుగైదు మొక్కలు ఉన్నాయి అంతే. చూడండి ఎంత బలంగా వచ్చాయి మొక్కలు, చాలా బలంగా వచ్చాయి. చూడండి పైనుంచి చూస్తే ఎంత అందంగా ఉన్నాయో అసలు. సో ఇలా ఉంటే మనకి అంటే ఆ మొక్క కూడా మంచిగా ఎదుగుతుంది అండ్ భూమిలోంచి మంచి న్యూట్రియన్స్ అవి తీసుకున్నా మనకి ఇవి తిన్నా హెల్తీగా ఉంటుందండి. సో చూశారు కదా అసలు ఎలా ఉందో మొక్క, ఎంత అంటే చూడడానికి కూడా గ్రీన్గా పొడుగ్గా ఆకులు అవి చాలా అందంగా ఉన్నాయి. అండ్ ఈ గాలి వచ్చినప్పుడు అది ఊగుతుంటే ఎంత అందంగా ఉందో చూడండి. ఓకే, సో మీరు వేసుకునేటప్పుడు గింజలు మే నేను ఇందాక చూపించినట్టు కాకుండా గింజలు కొంచెం దూరం దూరంగా వేసుకోండి. మీకు నాలుగైదు మొక్కలు ఉంటే కనుక మంచి బలంగా వస్తుంది మొక్క. అయితే ఒక్కటే అండి, యాక్చువల్గా ఇప్పుడు మీకు మనకి ఎంత బలంగా వచ్చిందా, ఇప్పుడు ఈ కాడ ఏదైతే ఉందో ఈ కాడని మనం చాలామంది పులుసులో, అంటే మనం జనరల్ చాలా చోట్ల సాంబార్ అంటారు, పులుసు అంటే తెలియదు చాలామందికి. సో సాంబార్లో వాటిలో వేసుకుంటారు. సో అయితే ఇంత బలంగా ఎదిగింది, ఇన్ని రోజులు తీసుకుందా ఇది మనకి వన్స్ ఇంత ఎదగంగానే ఇది పీకేసి మళ్ళీ మనం విత్తనాలు వేసుకోవాల్సిందే అండి. మనం ఇక్కడ దాకా కట్ చేసేసి మళ్ళీ మొక్క ఆకులు వస్తుంది అంటే ఇది రాదనమాట. ఓకే, మహా అయితే వన్ టైం మీరు రావచ్చేమో కానీ ఇంకా దాంట్లో సారం అయిపోతుంది అండ్ మీకు ప్రాపర్గా కూడా ఎదగదనమాట. మళ్ళీ మీరు అదే విత్తనాలు వేసుకుంటే మళ్ళీ కొత్త మొక్క చాలా తొందరగా వస్తుంది. ఇప్పుడు ఈ గ్రోత్ చూశారు కదా మీరు, ఇది with in a span of మేము వీక్లో చూసామండి. వీక్ టు టెన్ డేస్లో మంచి బలంగా వచ్చేసింది అనమాట. సో మీరు ఒకవేళ తోటకూర మొక్కలు వేసుకుంటే కనుక మూడు నాలుగు కుండీల్లో మీరు అపార్ట్మెంట్స్లో ఉన్నా సరే, మీకు ల్యాండ్ లేనప్పుడు అపార్ట్మెంట్స్లో ఉన్నా సరే, లేకపోతే మీ టెర్రస్ గార్డెన్లో మూడు నాలుగు కుండీలు అలొకేట్ చేశారంటే మీకు అట్లీస్ట్ వారానికి ఒక వారంలో వన్ డే ఆర్ టూ డేస్కి సరిపడా తోటకూర ఈజీగా వస్తుందండి ఒక ఫ్యామిలీకి. Thank you.